హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి అంటే ఏప్రిల్ 26వ తేదీన రేషన్ కార్డు ఉన్న వీళ్ళందరికీ 20,000 రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. సో ఆ పథకం ఏంటి, ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఎవరి ఖాతాలో డబ్బులు పడతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ శ్రీకాకుళం ఎచ్చెర్ల బుడగట్లపాలెంలో పర్యటించనున్నారు. మత్స్యకారుల సేవలో కార్యక్రమాన్ని ఆయన ప్రారంభిస్తారు. సముద్రంలో వేటకు విరామ సమయంలో మత్స్యకార కుటుంబాలకు ఆర్థిక సహాయంగా 1,29,178 మంది అకౌంట్లలో 20,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. అంతకుముందు ఆయన గ్రామంలోని అమ్మవారి ఆలయాన్ని సందర్శిస్తారు. ఆ తరువాత మత్స్యకారులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈరోజు ఏప్రిల్ 26వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మత్స్యకార గ్రామానికి పర్యటించనున్నారు. సో దానికి సంబంధించి కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళందరూ సభ ఏర్పాటు చేసుకుంటారు. సో అక్కడ ఈరోజు ఏప్రిల్ 26వ తేదీన ఎచ్చెర్ల జిల్లా ఏదైతే ఉందో అక్కడ పర్యటించి ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నారు. సో మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అంటే ఎవరైతే మత్స్యకారులు చేపలు పట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేట నిషేధ సమయంలో అంటే చేపలు పిల్లల్ని పెడతాయి కాబట్టి ఈ సమయంలో వేటకు వెళ్ళకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల ఎవరు కూడా వేటకు వెళ్ళరు. కాకపోతే వాళ్ళ జీవన భృతి వాళ్ళకు ఉండాలి గనక ప్రభుత్వం వారికి 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని, డీజిల్ అలాగే వాళ్ళ ఖర్చులకు 20,000 రూపాయలు ప్రతి మత్స్యకార కుటుంబానికి అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి మత్స్యకార కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు విడుదల చేయబోతున్నారు. జగన్ గారు ఉన్నప్పుడు 10,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కనుక 20,000 రూపాయలు పెంపు చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.